ఒకప్పుడు ఒక చెరువు గట్టు పైన తాబేలు నెమలి ఉండేవి. అవి రెండు చాలా మంచి మిత్రులు. ఈ నెమలి చెట్టు పైన ఉండి తన దానం తను తెచ్చుకొని తినేది. ఈ తాబేలు కూడా ఆ చెరువులో ఈదుతూ తను కడుపు నింపుకుంటూ టైం దొరికినప్పుడు అవి రెండు గంటల కొలది ఆ బండ పైన కూర్చొని మాట్లాడేవి. ఒకరోజు ఒక వేటవాడు ఆ ప్రాంతానికి వచ్చి వలతోటి నెమలిని బంధించి తనతో తీసుకెళ్తున్నాడు అమ్మడానికని. అప్పుడు నెమలి అతనితో ఇలా అంటది, అన్నా నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్ళి ఏమైనా చేసుకో, కానీ చివరిసారిగా నా మిత్రులైన తాబేలుతో నన్ను మాట్లాడే అవకాశం కల్పించు అంటది. నెమలి పరిస్థితి చూసి తాబేలు ఎంతో దుఃఖిస్తుంది. అప్పుడు ఆ వేటగానితో అంటది, ఒకవేళ నీవు నా మిత్రులైన ఈ నెమలిని కనుక వదిలిపెడితే నీకు విలువైన వస్తువు ఒకటి ఇస్తాను అని అంటది. అప్పుడు వేటగాడు సరే అంటాడు. వెంటనే తాబేలు చెరువు లోపలికి వెళ్ళి దగదగా మెరిసే వజ్రాన్ని తెచ్చిస్తుంది. అప్పుడు వేటగాడు నెమలిని వదిలిపెడతాడు. తాబేలు అంటది నెమలికి, నువ్వు తొందరగా ఎక్కడికి చాలా దూరంగా పారిపో. వెంటనే నెమలి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇక్కడ వేటగాడు మా మార్గంలో వెళుతూ వెళుతూ ఒకటే వజ్రం ఎందుకు, నాకు ఇంకో వజ్రం ఇస్తే బాగుండు అని అనుకొని తాబేలు దగ్గరికి వచ్చి అంటాడు, నాకు నీకు నెమలి వదిలిపెట్టిన దానికి నాకు రెండు వజ్రాలు కావాలి, ఒకటే ఇచ్చిన నువ్వు ఇంకో వజ్రం కూడా కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ తాబేలు వీడి యొక్క అత్యాశను అర్థం చేసుకుంటుంది. శాంతంతో ఇలా అంటది, ఓయి నీకు ఇచ్చిన మొదటి వజ్రాన్ని నాకు తిరిగివ్వు, ఈ వజ్రం తీసుకెళ్ళి దీనికి పోలిన ఇంకో వజ్రాన్ని తీసుకొని వస్తా అని అది తీసుకొని చెరువు లోపటికంట వెళ్ళిపోయింది. ఇక ఆ తాబేలు తిరిగి రాలేదు, ఎప్పుడు కూడా తిరిగి రాలేదు. ఆ వేటగాడు చేతులు నలుపుకుంటూ ఆ తాబేలు రాకగా ఎదురు చూస్తూనే ఉన్నాడు. అన్నా మీరు ఇన్న ఈ కథ లోపట రెండు నీతులున్నాయి, ఒకటి కాదు. ఒకటి దురాశ దుఃఖానికి చేటు. ఒక వజ్రం ఇస్తే తృప్తి పడక రెండో వజ్రాన్ని కోరిండు కనుక వాడికి అది పోయింది ఇది పోయింది, అంటే ఉన్నది వాయా ఉంచుకున్నది వాయా. ఇంకొకటి మిత్రత్వం, తనకు ప్రాణాపాయ స్థితిలో ఎవడైతే ఆదుకుంటాడో వాడే నిజమైన మిత్రుడు. అన్న ఈ రెండు నీతులు ఈ ఒక్క కథలో ఇమిడి ఉన్నవి.